Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ ఇద్దరు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో అసలు చూద్దాం. అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అంటే చూద్దాం. ప్రజెంట్ మనకు ఫస్ట్ కార్డే ఒక ఫ్రాడ్, డిసీట్ఫుల్, చీటింగ్ ఎనర్జీ వచ్చింది. చోరీ అంటే ఎక్కడో మీ ఇంట్లో కానీ మీ పర్సన్ ఇంట్లో కానీ ఏదైనా చోరీ కూడా జరగచ్చు. అండ్ టెంపరెన్స్ కార్డ్ అంటే ఏంజిల్ ప్రొటెక్షన్ అనేది ఉంది. మిమ్మల్ని చాలా పేషెన్స్తో ఉండమని చెప్తుంది మీకు universe. And 7 of Cups is manifestation. Okay, so 6 of Wands, victory, public recognition and again profits. పబ్లిక్లో మంచి ఇమేజ్ అయితే తెచ్చుకుంటారు. అండ్ ఇక్కడ మనకి 10 of Swords and ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, ఇంకా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. And behind the deck Lovers card అయితే వచ్చింది మనకి. ఓకే, సో మీది ఒక past life, twin flame, soulmate, divine masculine, divine feminine relation మీది. ఓకే, సో ఇది సక్సెస్ అయితే తప్పకుండా వస్తుంది ఈ రిలేషన్లో అనేది మనకి 6 of Wands ద్వారా తెలుస్తుంది. ఓకే, సో ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. మీ ఫీలింగ్స్ ఫ్యామిలీ, మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి మీ పర్సన్ నుండి. ఓకే, మీ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అని వెయిట్ చేస్తున్నారు. మ్యారేజ్ అయ్యి సెపరేట్ అయి ఉన్న వాళ్ళు రీయూనియన్ ఎప్పుడు అవుతుంది అని చూస్తున్నారు. అండ్ మీరు ఆల్రెడీ మీ లైఫ్లో చాలా హీలింగ్ అవుతూనే మూవింగ్ ఫార్వర్డ్ అనమాట. ఫార్వర్డ్ మూమెంట్ అనేది కనిపిస్తుంది మీ లైఫ్లో, డెవలప్మెంట్ అనేది ఉంది, మేనిఫెస్టేషన్ ఉంది, మీరు మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు, మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి చూస్తున్నారు. అండ్ మీ లైఫ్లో maybe past person second chance తీసుకోవచ్చు, లేదా ఒక న్యూ పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి రావచ్చు. అండ్ 5 of Wands is ఇక్కడ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుంది. ఓకే, మేబీ ఈ సెకండ్ పర్సనే థర్డ్ పార్టీ అవ్వచ్చు మీ ఇద్దరి మధ్య. సో ఇక్కడ పాస్ట్ పర్సన్ are you, ఇది మీరు కానీ మీ పర్సన్ కానీ పాస్ట్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిలేషన్స్ని వదిలేసి ఒక న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేయాలి అని చూస్తున్నారు. ఓకే, చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు మీ రిలేషన్షిప్ని స్టాండ్ చేసుకోవడానికి, చాలా కష్టపడుతున్నారు మీరు. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ కార్డ్ మనకి 5 of Cups.
డీప్ ఎమోషనల్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. ఓకే, అండ్ నియర్ ఫ్యూచర్లో ఏదో సెలబ్రేషన్ జరగబోతుంది మీ ఇంట్లో కానీ, లేదా మీ రిలేటివ్స్ ఎవరైనా మీకు గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఓకే, ఒక లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. That is ఒక ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ ఏవో రాబోతున్నాయి మీకు. ఓకే, సో అదొకటి చాలా ఇంపార్టెంట్ కార్డ్ మీకు. Okay, and reconciliation cards and new approach ఎవరో రాబోతున్నారు మీ లైఫ్లోకి. This person maybe past person second ఛాన్స్కి వచ్చినప్పుడు మీకు మంచి ప్రపోజల్తో రావచ్చు, లేదా కొన్ని బౌండరీస్ పెట్టుకొని ఆ బౌండరీస్ దాటి మీ దగ్గరికి రావచ్చు. ఇది ఇప్పుడు వచ్చిన కార్డు మేబీ పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా సెకండ్ పర్సన్ ఎవరైతే లైఫ్లో ఉండాలి అని ఉంటుందో వాళ్ళ లైఫ్లోకి సెకండ్ పర్సన్ రావచ్చు. అండ్ మీ పర్సన్ అండ్ మీరు ఒకరి కోసం ఒకళ్ళు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అని అసలు ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ మీకు చాలా రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారు. మేబీ మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేసి ఉండొచ్చు మీ పర్సన్కి, లేదా ఇంకేదైనా హెల్ప్ చేసి ఉండొచ్చు. సో మీ పర్సన్ కోసం మీరు స్టాండ్ అవుతున్నందుకు మీకు చాలా రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాగా చూస్తున్నారు. Okay, so this queen of pentacles and king of pentacles. ఈ king of pentacles he second person. Okay, so ఒక్కొక్కసారి మీ పాస్ట్ పర్సన్ కూడా అనుకుంటూ ఉంటారు, మీకు తనైతే కరెక్ట్ కాదు, ఇంకెవరైనా ఉంటే కరెక్ట్ ఏమో, నేను కరెక్ట్ కాదు తన పక్కన అని చాలాసార్లు అయితే అనుకున్నారు మీ పాస్ట్ పర్సన్. సో ఎందుకు అలా అనిపించింది అని అంటే ఈక్వల్ స్టేటస్ కానీ, ఈక్వల్ క్యాస్ట్ కానీ అన్నీ ఈక్వల్గా లేని వాళ్ళు ఉన్నారు చాలామంది ఇక్కడ రిలేషన్స్లో. సో అలాంటి వాళ్ళు అలా ఫీల్ అయ్యారు. సో ఈ నైట్ ఆఫ్ కప్స్ కార్డ్ ఎనర్జీలో ఈ సెకండ్ పర్సన్ రావచ్చు, లేదా ఈ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ పాస్ట్ పర్సన్ కూడా రావచ్చు, మీ దగ్గరికి త్వరలో అప్రోచ్ అవుతారు. ఓకే, సో ఈ రిలేషన్షిప్ అయితే సక్సెస్ అవుతుంది. మీకు టెంపరెన్స్ కార్డ్ కూడా వచ్చింది, ఏంజల్ ప్రొటెక్షన్, యాన్సెస్టర్స్ ప్రొటెక్షన్ అన్నీ ఉన్నాయి. కాబట్టి మీకు మీ రిలేషన్షిప్ అయితే తప్పకుండా సక్సెస్ అవుతుంది. అండ్ ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే వస్తారో, ఈ సెకండ్ పర్సన్ తన ఏజ్కి మీ ఏజ్కి అట్లీస్ట్ 10 years difference ఉండొచ్చు, అండ్ మోర్ దాన్ 10 కూడా ఉండొచ్చు. అండ్ మీ పాస్ట్ పర్సన్కి కూడా, మీ పాస్ట్ పర్సన్ మీకంటే యంగర్ పర్సన్ అయి ఉండొచ్చు, ఈ సెకండ్ పర్సన్ మీకంటే ఓల్డర్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, సో ఇదనమాట మనకి ఇది ఏంటంటారు, రిలేషన్షిప్ వైజ్ చూస్తే అట్లాంటి ఇవైతే వచ్చాయి. ఏజ్ వైజ్ చూస్తే and Queen of Swords and Two of Wands card వచ్చింది. రీకన్సిలేషన్ కార్డ్ అయితే వచ్చింది మనకి ఇక్కడ. ఓకే, రీయూనియన్ కార్డ్. ఇది మనకి ఏంటంటే టూ ఆఫ్ వాండ్స్ ఏం చెప్తుందంటే ఎగ్జాక్ట్లీ మనకి పాస్ట్ రిలేషన్ ఏదైతే ఉందో మీ పర్సన్ లైఫ్లో ఆ రిలేషన్ని కంప్లీట్గా వదిలేసుకుని మీ దగ్గరికి వస్తారు. సో అది మనకి చూపిస్తుంది ఇక్కడ, రీయూనియన్ చూపిస్తుంది. Okay, family card, reunion cards, newly approach అయ్యే కార్డ్స్, ఇవన్నీ చాలా మంచి మంచి ఎనర్జీస్ అయితే వచ్చాయి ఈరోజు. అండ్ కపుల్ కార్డ్స్ కూడా వచ్చినాయి. Okay, king and queen cards. Okay, so మీకు ఇక్కడ మనకి నేర్చుకోవాల్సిన, ఇక్కడ ఈరోజు మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అసలు అంటే, కొంతమంది ఇంకా మిమ్మల్ని బ్రెడ్ క్రమ్మింగ్ చేస్తున్నారు, ఏమంటారు దాన్ని, లవ్ బాంబింగ్ చేస్తున్నారు, గ్యాస్ లైటింగ్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని ఇంకా మ్యానిపులేట్ చేసుకోవడానికి చూస్తున్నారు చాలామంది అయితే. సో కొంతమంది మాత్రం అలా లేరు, చాలా మంచి ఉద్దేశంతోనే వస్తున్నారు మీ దగ్గరికి. ఒక మంచి ఒక జెన్యూన్ పర్సన్స్ కూడా ఉన్నారు ఇక్కడ మీ పర్సన్స్లో. ఓకే, బట్ చాలామంది మాత్రం మిమ్మల్ని ఓన్లీ మనీ హెల్ప్ అడగడానికి మాత్రమే వస్తున్నారు. అండ్ కొంతమంది మాత్రమే రిలేషన్షిప్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వస్తున్నారు మీ వైపు. ఎందుకంటే మీరు ఒక, నేను ప్రతి రీడింగ్లో ఒకే ఎనర్జీస్ వస్తాయి నా దగ్గర. అబండెంట్ పర్సన్ మీరు, independent person. Okay, Queen of Pentacles energy and Empress energy. Okay, అంటే ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సనే కాదు, హెల్పింగ్ నేచర్ కూడా ఉంటుంది మీకు. ఓకే, అందరూ మీ వాళ్ళే అన్నట్టు మీరుంటారు, బట్ అందుకే మీరు ఎక్కువ మోసపోతూ ఉంటారనమాట. మీరు అందరికీ హెల్ప్ చేద్దామని అనుకుంటారు, బట్ మీరు వెనక ముందు ఆలోచించకుండా హెల్ప్ చేస్తారు. బట్ మీకు అందరూ మోసం చేయడానికి చూస్తూ ఉంటారు, whether it is relationship or financial help. Okay, మీ దగ్గర మనీ తీసుకొని మళ్ళీ మీకు రిటర్న్ చేయకుండా వెళ్ళిపోవడం, లేదా మిమ్మల్ని కొన్ని రోజులు మీతో ఫ్రెండ్షిప్గా ఉండడం, ఆ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళటం, చేసుకుంటాను అని కమిట్మెంట్ ఇవ్వటం, అది ఫాల్స్ కమిట్మెంట్, ఫేక్ కమిట్మెంట్ ఇవ్వటం, మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసి వెళ్ళిపోవడం, ఇలాంటివి చాలా నడుస్తూ ఉంటాయి మీ లైఫ్లో. ఓకే, సో క్లవర్గా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, ఇక్కడ మీరు సింగిల్గా ఉంటేనే హ్యాపీగా ఉన్నాను, నా మటుకు నేను హ్యాపీగానే ఉన్నాను, నాకు ఏ రిలేషన్ వద్దు అన్న ఉద్దేశంలో ఉన్నారు మీరు. సో అదే మీరు ప్రజెంట్ అదే ఎనర్జీ అయితే వస్తుంది ఇక్కడ. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడినప్పుడు చాలా నెగిటివ్ లాంగ్వేజ్ కానీ నెగిటివ్ న్యూస్ కానీ చెప్పారు మీకు. అలాంటి న్యూస్ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారంటే మళ్ళీ కూడా మీరు దాన్ని కూడా పాజిటివ్గానే తీసుకున్నారు. అంటే ఎలా అంటే మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మిమ్మల్ని ఓన్లీ ఫ్రెండ్ జోన్లో ఉందాం, వేరే రిలేషన్ వద్దు అని మీతో చెప్పారనుకోండి, మీరు అది కూడా పాజిటివ్గానే తీసుకున్నారు. ఓకే, ఈ రిలేషన్షిప్కి ఇప్పుడు రెడీగా లేరు మీ పర్సన్ అనుకొని మీరు దాన్ని కూడా పాజిటివ్గా తీసుకున్నారు. ఓకే, బట్ అదే మీరు పాజిటివ్గా తీసుకున్నారు, బట్ అక్కడ పాజిటివ్ జరగట్లేదు మీ పర్సన్ సైడ్. అక్కడ ఏం జరుగుతుంది అని అంటే మీ person waiting for third party. అక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఓన్లీ ఫ్రెండ్ జోన్లో పెట్టారు. ఓకే, సో అది కూడా మీకు యాక్సెప్టెడ్ అనమాట, పర్వాలేదు ఇప్పుడు అలా చేయటం వల్ల నాకేంటి లాస్ అని మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, ఫ్రెండ్షిప్ అయినా కూడా ఓకే అన్నట్టు మీరున్నారు. సో అంత ఓపెన్ మైండెడ్గా మీరుంటారు, బట్ మిమ్మల్ని చీట్ చేసి మిమ్మల్ని యూజ్ చేసుకోవాలని చూసేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు. సో అదే కొంచెం క్లవర్గా ఉండండి మీరు, అండ్ సిచ్యువేషన్ని కాస్త అర్థం చేసుకొని బిహేవ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్ జోన్లో ఉందామన్న వాళ్ళే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చి మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇస్తానని రావచ్చు మీ దగ్గరికి, మళ్ళీ మీకు ప్రపోజల్తో రావచ్చు మీ దగ్గరికి. ఓకే, సో అప్పుడు కూడా మీరు మళ్ళీ దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు ఇచ్చే ఫేక్ ప్రామిసెస్ని తీసుకుంటారు, నిజం అనుకుంటారు. సో ఇలా మీరు లైఫ్ అంతా ఇలా ఎంప్రెస్ ఎనర్జీలోనే ఉంటే మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు. ఓకే, సో క్లవర్గా ఉండడానికి కొంచెం ట్రై చేయండి, ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి ఎవరైనా కూడా. ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది లేకపోతే ఏ రిలేషన్షిప్ నిలబడదు, మీకున్న స్టేటస్ నిలబడదు, మీకున్న అబండెన్స్ కూడా ఉండదు, యూనివర్స్ కూడా ఇంకా మేము మీకు ఇవన్నీ ఇవ్వటం వేస్ట్ అని ఇంకా ఏమీ ఇవ్వరు, ఏమీ ఇవ్వదు యూనివర్స్ కూడా. ఓకే, ఎందుకంటే మీరు దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు చాలా అబండెన్స్ ఇచ్చింది యూనివర్స్ మీకు, మంచి ఒక మంచి క్లెవర్నెస్ ఇచ్చింది, బ్యూటీ ఇచ్చింది, స్టేటస్ ఇచ్చింది, అన్నీ ఇచ్చింది యూనివర్స్ మీకు. ఒక ఇండిపెండెంట్ నేచర్ని ఇచ్చింది. బట్ మీరేం చేస్తున్నారు? దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అంటే దాన్ని తీసుకెళ్ళి వేరే ఒక నెగిటివ్ పర్సన్కి హెల్ప్ చేస్తున్నారు. అక్కడ మీకు తెలియదు ఆ పర్సన్ నిజంగా హెల్ప్ అవసరమా ఆ పర్సన్కి లేదా, ఊరికనే మీరు మనీ ఇచ్చేయచ్చు. ఓకే, లేదా మీరు వాళ్ళు చేసే ఫేక్ ప్రామిసెస్ అని నిజం అనుకుని వాళ్ళనే మీరు లైఫ్ పార్ట్నర్ అనుకుని వాళ్ళనే మీరు ఒక జెన్యున్ పర్సన్ అనుకుని మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని చీట్ చేయొచ్చు. సో ఇలా చేస్తూ ఉండటం వల్ల మీరు చాలా మెంటల్ దీంట్లోకి వెళ్ళిపోతారు. అంటే మెంటల్ ఏమంటారు దాన్ని, మెంటల్ ఇల్నెస్ వచ్చేస్తుంది మీకు. ఓకే, సో ఆల్రెడీ చాలామంది ఇక్కడ డిప్రెషన్లో ఉండి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ మళ్ళీ అదే డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ బయటకు రావడం అనేది చాలా కష్టం. ఓకే, సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవన్నిటిని అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ నేర్చుకోండి. ఎవరైనా మీకు వచ్చి ఫేక్ ప్రామిస్ చేసినా, ఫేక్ కమిట్మెంట్ ఇచ్చినా, వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్స్ అవన్నీ మీరు యాక్సెప్ట్ చేయకండి. ఓకే, మీరు చూసుకోండి ఫస్ట్, మీకు ఏది కరెక్ట్ అనేది మీరు చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఒకళ్ళు వస్తారు, కమిట్మెంట్ ఇస్తారు, కొన్ని రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు, మళ్ళీ అదే సైకిల్ రన్ అవుతుంది. ఓకే, మళ్ళీ మీరు డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఇంకో పర్సన్ ఎంటర్ అవుతారు. సో ఇదంతా నాన్ సెన్స్ అనమాట. ఓకే, ఒక వాల్యూ లేని లైఫ్ కింద తయారైపోతుంది అది. సో అలాంటివి చేయకుండా ఒక కరెక్ట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోండి, ఎవరైతే మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతారో వాళ్ళు. ఇది మీరు ఎలా ఐడెంటిఫై చేయాలి అని అంటే, కొంతమంది ఈజీగా తెలుసుకోవచ్చు, మీ పర్సనల్ రీడింగ్ చూపించుకుంటే అది తెలుస్తుంది. అండ్ ఇంకొకటి సింపుల్ టెక్నిక్ ఏంటనంటే, వాళ్ళు ఒక జెన్యున్ పర్సన్ అని ఎలా తెలుసుకోవాలి అని అంటే, ఆ పర్సన్ మీతో మాట్లాడినప్పుడు మీరు చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు. అంటే అది మీ ఎనర్జీకి మించి ఉంటాయి ఆ ఎనర్జీస్, కాబట్టి మీరు కొంచెం భయపడుతూ ఉంటారనమాట వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే, వాళ్ళు చెప్పే ఏదైనా వాళ్ళు వాళ్ళ కోసం చెప్తున్నప్పుడు మీరు ఇలాంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్స్ వస్తాయి. ఇంకొకసారి ఇంకా కొంచెం ఫ్రెండ్షిప్ పెరిగే కొద్దీ హ్యాపీనెస్ వస్తుంది. వాళ్ళు మాట్లాడకపోతే ఏదో తక్కువైంది ఈరోజు, ఏదో పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు మీరు. సో ఆ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇంకొకసారి వాళ్ళే మీకు హెల్ప్ చేస్తారు, మీ దగ్గర హెల్ప్ అడగరు ఎప్పుడు కూడా. వాళ్ళు మీకు హెల్పింగ్గా ఉంటారు, సపోర్టింగ్గా ఉంటారు, అండర్స్టాండింగ్గా ఉంటారు. అలాంటి వాళ్ళతో మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. బట్ ఇది రివర్స్ ఉందనుకోండి, మీరు హెల్ప్ చేయొచ్చు, బట్ కొన్ని కేసెస్లో అది ఉండదు అట్లా. వాళ్ళు సడన్గా మాయమైపోతారు, డిసపియర్ అయిపోతారు, మీకు కనబడరు, ఇంకా ఎక్కడ కనబడరు. Social media or any other numbers or any, వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ మీరు అడ్రస్ వెతుక్కుని వెళ్ళినా వాళ్ళు కనపడరు. సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకే కేర్ఫుల్గా ఉండండి, మళ్ళీ మళ్ళీ అదే ఎనర్జీస్లోకి వెళ్ళిపోవడానికి చూడకండి. ఓకే, ఎవరైనా వచ్చి ఇప్పుడు వెంటనే నా దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. పరిచయం అయ్యి 2 వీక్స్ అయింది, 2 వీక్స్లోనే అంట కమిట్మెంట్ ఇచ్చారు, అది ఇచ్చారు, ఇది ఇచ్చారు అని చెప్తూ ఉంటారు. బట్ అదంతా ఎవరిస్తారు అలాంటివి ఏమీ తెలుసుకోకుండా? అది అరేంజ్డ్ మ్యారేజ్ అయితే మనం కమిట్మెంట్ ఇచ్చేయచ్చు, ఎందుకంటే పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు అందులో. బట్ ఎవరో ఎక్కడో పరిచయం అయ్యి వచ్చి సడన్గా కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీ అయిపోయారు అని అంటే అది కొంచెం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. సో అలాంటి ట్రాప్లో పడిపోకండి, అందుకే చెప్తున్నాను ఇంతసేపు. ఓకే, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేయండి. తెలుసుకోకుండా రాంగ్ స్టెప్ ఒకసారి వేసేస్తే ఇంకా మళ్ళీ వెనక్కి రావడానికి చాలా టైం అయితే పడుతుంది. అది ఫిజికల్లీ అండ్ మెంటల్లీ కూడా మీరు సఫర్ అవుతారు. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు సఫర్ అవ్వరు, మీరే సఫర్ అవుతారు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేష, వృషభ, ధనుసు రాశి ఎక్కువ కనిపిస్తుంది. అండ్ మిథున రాశి, తులారాశి, కన్యారాశి అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, కుంభరాశి. ఎమోషనల్ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ, వాటర్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి. Okay, and lucky number 2. And comment సెక్షన్లో మీరు 8888 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ హార్ట్ సింబల్ కూడా పెట్టొచ్చు మీరు కామెంట్ సెక్షన్లో. Okay, heart symbol or any angel నెంబర్ని టైప్ 8888ని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, and personal readings, reunion remedies, crystal bracelets, crystal pendants, vastu pyramids and రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ డీటెయిల్స్ కనుక్కోవచ్చు, ప్రైస్ డీటెయిల్స్, ఈ ప్రోడక్ట్స్ అన్నీ. అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ కనుక్కోవాలంటే నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకే, అండ్ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.